భగీరథుడు ఉగ్రతపస్సుని ప్రారంభించినాడు.
అవును మహాదేవి, భగీరథుడు తపస్సు చేయడానికి గోకర్ణం వంటి పవిత్ర స్థలాన్ని ఎన్నుకున్నాడు. అతడి ధ్యానమంతా గంగపైనే కేంద్రీకృతమయ్యున్నది. తపస్సు చేస్తూనే అతడు అశరీరుడై భూలోక, భువర్లోక, సువర్లోక ఈ లోకాలన్నీ దాటి మహాలోకానికొచ్చాడు. అతడికిప్పుడు కేవలం నల్లటి ఆకాశమే కనిపిస్తున్నది.
కాని అతను చేసే ఈ తపస్సు గంగావతరణ కోసమేగా?
గంగాదేవిని అవతరింపచేయడమే అతడి ఉద్దేశ్యం. అందుకని అతడు మహాలోకం కంటే పైకి వెళ్ళి గంగాదేవిని వెతకడం కోసం ప్రయత్నిస్తాడు. ఆ పైన అతడు ఆకాశగంగపై తన ధ్యానాన్ని కేంద్రీకరిస్తాడు.